హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు సండే కదా, చికెన్ చేస్తున్నాను.
నేను బొడ్డోడు నవ్వుకుంటున్నాడు. హాయ్ చెప్పరా.
హాయ్ చెప్తున్నానా?
హాయ్ చెప్పు, ఇట్లా అనాలి.
హాయ్ చెప్పు చిన్నడా.
అను. అదొక టైపు హాయ్ అనమాట. ఆమో.
చెప్పదు.
ఈరోజు ఏంటి చికెన్ కర్రీయా?
ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి.
ఓకే సరే. ఏంటయ్యి?
ఇదిగోండి అల్లం, అల్లం ఒక చిన్న ముక్క తీసుకున్నాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు. ఇది వేస్తేనే గ్రేవీగా ఉంటుందండి.
అవును,
ఉట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే గ్రేవీ ఉండదు.
అవును.
ఇదిగోండి
అయ్యండి గసాలా?
ఇదిగోండి ధనియాలు వేస్తా కదా, గసగసాలండి. గసగసాలు వేస్తే కూడా చక్కగా మనకు కూర టేస్ట్ వస్తుంది.
చెక్క లవంగాయా?
ఇదిగోండి చెక్క లవంగా వేస్తున్నాను. యాలకులు,
వేసావా?
ఇదిగోండి కొంచెం నలిగింది కదా, ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకొని రుబ్బాలి, మిక్సీ పట్టాలి.
మళ్ళా చేయాలి.
ఇదిగోండి ఈయన మార్కెట్లోంచి ఉల్లిపాయలు తెచ్చారు. ఆ రోజంతా పెద్ద పాయలు లేవంటే చిన్నవి తెచ్చారు.
చిన్న
ఈ అసలు ఎంత కోసినా ముక్కలు అవ్వట్లేదు, కోయటానికి కూడా కష్టంగా ఉంటుంది.
అయ్యే ఉన్నాయి, అయ్యే తెచ్చా. తెస్తా మళ్ళా. ఏందిలే సాయంత్రం వెళ్ళి తీసుకొస్తాలే. చికెన్ చిన్న ముక్కలే కొట్టాను అన్నాడు.
పెద్ద ముక్కలు.
చేస్తున్నావు?
ఇదిగోండి పసుపు వేసుకొని కూడా కడుగుతా కదా, పసుపు వేసి కడిగేస్తాను.
ఉప్పు వేయవా?
ఉప్పు వేయండి, మామూలుగా పసుపు వేసేస్తే అసలు దానిలో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. ఇక నాకు అట్లా అలవాటు అయిపోయింది. వాళ్ళంట. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను.
ఇదిగోండి, మేము వీడియో తీస్తుంటే అసలు ఆగట్లేదు. మా దగ్గరకు వచ్చి నన్ను ఎత్తుకోమంటుంది. సరేలని ఎత్తుకున్నాను, ఎత్తుకొనే తీస్తున్నా వీడియో. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళమన్నా వెళ్ళట్లేదు, తాతయ్యే కావాలంట. అంటే మీ వంటగదిలో ఏం చేస్తున్నావు, ఏం వండుతున్నావు అని చూడటానికి. హాయ్ చెప్పరా, హాయ్. అదిగో అదో <laughs> ఏది ఏది అడే అదేంటి అది లాగబాకు, ఏం లాగబాకు.
ఇదిగో.
వెయ్యి ఉల్లిపాయలా?
ఇదిగోండి, ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు నేను చికెన్ వేసేస్తాను.
ఇది టీ పెట్టుకుంటావా?
ఇదిగోండి, ఇప్పుడే టిఫిన్ చేశాను. అయితే టీ పెట్టుకుని తాగుదామని టీ పెడుతున్నానండి.
మేమిద్దరం పెట్టుకున్నాం, నీకు లేదు టీ. తాగకూడదు, ఆరోగ్యం పాడైద్ది. మేమిద్దరం తాగుతాం అంతే, నీకు లేదు. మా అమ్మాయి టీ అడుగుతుందండి.
ఇదిగోండి టీ పొడి స్ట్రాంగ్గా, నేను టీ పొడి ఎర్రగా చక్కగా స్ట్రాంగ్గా తాగుతాను.
వెయ్యి.
అట్లా తాగితేనే తాగినట్టు ఉంటుంది.
వేసావు టీ పొడి అక్కడ? ఏం మసాలా అది? నూరి పెట్టుకున్నదా?
అదే ఇప్పుడు గసగసాలు అన్నీ వేసి నూరాను కదండి, అది వేసేస్తాను. మిక్సీ మూత తీసుకుపోయాను. ఇదిగోండి,
వంటగది అంత కమ్మగా వస్తుంది ఏం కానీ.
ఈ మసాలా పడితేనే మంచి సువాసన వస్తుంది. ఇది వాటర్ పోయటాకి.
ఏంటి పసుపా?
ఇదిగోండి పసుపు. అయితేనండి దేని మీద ఇది పసుపు అని కారం అని రాసే డబ్బాలు మా పాప తీసుకుంది.
ఇది చూపించు ఒకసారి, దాని మీద ఏముందో. హల్దీ అని ఉందా? హల్దీ.
ఇదిగోండి మా పాప తీసుకుంది ఈ డబ్బాలన్నీ. ఈ డబ్బాలు, ఈ నెయ్యి పోసుకోవడానికి చెంబు, ఇదిగో ఈ నెయ్యి పోసుకుని, నెయ్యి పోసుకుంది వాళ్ళ అమ్మాయికి.
ఏది ఇదేంటిది? నెయ్యి పోసుకునేదా? ఆహా, ఓకే. ఇంకా
ఇదిగోండి ఇది కూడా వాళ్ళ అమ్మాయికనే తీసుకుంది.
టీ బయటిది చూపించు, అంటే చెప్తే అర్థం కాదు.
ఇది ఏంటంటే అన్నీ వేసుకుంది అనమాట.
ఏంటి ఉప్పా ఏంటి?
అది ఈ పప్పు వేసుకుంది, కందిపప్పు,
ఆహా, వాళ్ళ అమ్మాయికి పాపకి చేసుకుంటారు. సరే సరే.
సాల్ట్, మిరియాల పొడి అవన్నీ పెట్టింది.
ఇవన్నీ ఏంటి?
ఇవన్నీ అండి, ఇదిగో కారం, పసుపు, తాలింపులు, ఇదిగోండి టీ పొడి, ఇది వచ్చి పంచదార. ఇక ఇంకా అన్నిట్లో ఏంటో ఏ పేరుంటే అవి వేసామండి.
ఇవన్నీ మా పాప తెచ్చుకుందండి, ఆన్లైన్లో బుక్ చేసి తీసుకొచ్చింది. అది సరే, కూర సంగతి చూద్దాం.
ఈ కూర కొంచెం ఆ మసాలా అంతా వేగేదాకా అలా ఉంచుతాను.
ఈలో టీ పెట్టుకొని తాగు.
ఈలోపు డికాషన్ మరుగుతుంది కదా, ఆ డికాషన్ పాలు పోస్తాను.
పోయి.
పాలు పోసిన తర్వాతే పంచదార వేస్తానండి. ఇదిగోండి ఇప్పుడు మసాలా అది కారం వేసేస్తాను.
మసాలా అయిపోయింది, కారం వేయాలి.
కారం ఇదిగోండి, కారం వేస్తున్నాను. ఇదిగోండి కళ్ళు. ఇదంతా వేసేసి మనం ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే బాగా నూనెలో మగ్గిన తర్వాత ఎసరు పోస్తాను.
తాగుతావా?
మరగాలి, కొంచెం మరిగితే.
నాకోసమేనా?
టిఫిన్ చేసిన తర్వాత టీ తాగలేదు, టిఫిన్ చేసిన తర్వాత టీ తాగలేదు కదా, ఇక అది అలవాటైంది.
ఆవు.
పొద్దున్న లెగంగానే ఒక టీ తాగుతాను, మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత ఒక టీ తాగుతాను, అంతే.
మళ్ళీ సాయంత్రం.
సాయంత్రం మళ్ళీ రోజుకు 3 టీలు తాగుతానండి. టీ కాఫీ తాగను, కాఫీ నాకు ఇష్టం ఉండదు అంతగా. చూసావా, నూనెలో చక్కగా మగ్గుతుంది. ఇంకొంచెం కారం వేస్తాను కదా, ఇంకొంచెం నూనెలో ఎప్పుడు కూర మగ్గిపోతేనే బాగా టేస్ట్గా ఉడుకుతుంది.
కారం కూడా వేసావు. అవును అవును, మగ్గాలి బాగా నూనెలో.
ఇప్పుడు వేస్తే ఏంటంటే చక్కగా అది అంతా బాగుంటుందని అలా వేసాను.
ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్లేవర్.
ఇదిగోండి టీ అయిపోయింది. మా పాప నేను టీ పోసుకుని తాగుతాం. ఇదిగోండి చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాము. వీడియోలు చేయటం కూడా చాలా పనేనండి. దానికోసం రెడీ అవ్వాలి, అక్కడ ఉండాలి, అన్నీ తయారు చేసుకోవాలి.
వీడియో చేయటం అది మాకు చాలా కష్టంగా ఉందండి.
ఎడిటింగు.
ఎడిటింగ్ కానీ అదంతా. అయితే మేము 2-3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము. మాకైతే ఇంతవరకు ఏమీ ఫలితం కనపడలేదు. అయితే మా వీడియోలు చూసిన వాళ్ళు కొత్త వాళ్ళైనా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి.
లైకులు కూడా కొట్టండి,
లైకులు ఏంటంటే లైకులు కొడితే కొంతమందికి అది మన వీడియో వెళ్తుంది.
చేరతాయి వీడియోలు, వేరే వాళ్ళకి కూడా చేరతాయి, వ్యూస్ పెరుగుతాయి, వాచ్ అవర్స్ పెరుగుతాయి. అది
అదండి. అయితే మా వీడియోలు చూసిన వాళ్ళు కామెంట్ ద్వారా ఎట్లా ఉంటున్నాయో ఏంటో మాకు తెలియజేయండి.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే నేను జాబ్ పని మీద ఎప్పుడు వంటయ్యే చేస్తున్నాం. ఏంది చికెను మటన్ అలాంటివి కొన్ని కొన్ని బయటికి కూడా చేస్తున్నాం, కుదరకి వెళ్ళట్లేదు. ఏదైనా షాపింగ్ కానీ అట్లాంటివి ఇక నుంచి
ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు పెడుతున్నామండి.
ఫ్యూచర్లో ఇంకా పెడతామండి.
కొంతమంది అడుగుతున్నారు కూడా, మేము సరుకులు తెచ్చుకున్న రేట్లు కూడా అడుగుతారు, మేము చెప్తాము. మేము ఏం చేసినా బయటికి వెళ్ళ.
చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, మీ ఫ్రెండ్స్ కూడా చూస్తారు.
అబ్బా హాయ్ ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు.
అదండి, మా ఈ బుడ్డ ఉంది కదా, ఇంకో బయటికి వెళ్ళడానికి కానీ కొంచెం ఇంట్లో పని కానీ అవ్వట్లేదండి. అందుకని మధ్య మధ్యలో మేము వీడియోలు పెట్టలేకపోతున్నాము. కొంచెం నాకు కూడా ఈ మధ్య ఆరోగ్యం బాగోక ఇంక వీడియోలు అందుకని ఆపుతున్నాము. ఇంక ఈయనకి డ్యూటీకి వెళ్ళిపోతారండి, పొద్దున్న వెళ్తే సాయంత్రం వస్తారు.
7-8 అయిపోతుంది, ఇంకా చేయలేకపోతున్నాం.
అయిపోతుంది, ఇంకా ఆ టైంలో చేయలేకపోతున్నాను.
ఏదైనా ఈవినింగ్ చేద్దాం అనుకుంటున్నాం కానీ నీరసంగా టైర్డ్ అయిపోయి చేయలేకపోతున్నాం.
నేను మా ఛానల్లో అండి చాలా వంటలు చేసి పెట్టాము, చూడండి పాత వాటిల్లో. నేను పాత వీడియోలో కూడా చాలా వంటలు చేసి చాలా పెట్టాను. పిండి వంటలు కూడా పెట్టానండి. నాకు అన్నీ వచ్చి చేస్తాను, కాకపోతే మాకు టైం సరిపోవట్లేదు, ఈ పాపతోటి అవ్వట్లేదండి. అది
మేము ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోలు పెడదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే వంటలనే కాదు, లాక్స్ ఇక్కడ విజయవాడ దగ్గరలో ఏదన్నా ప్లేసెస్ ఉన్నాయి, మంచి విలేజెస్, లేకపోతే ఆ తోటలు కానీ, లేకపోతే అవుట్డోర్ ప్లేసెస్ కానీ చూపిద్దాం, అక్కడికి వెళ్ళి అన్నీ చూపిద్దాం అనుకుంటున్నాము. మరి ఎలా ఉంటుందో చూడాలి. మాకైతే బాగా పట్టుదలగా ఉంది, మంచి మంచి వీడియోలు చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని. ఇదే ఫ్రెండ్స్, మా వీడియోలన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ హెల్ప్ చేస్తేనే మేము కూడా డెవలప్ అవుతాం. అయిపోయిందా టీ తాగటం?
తాగుతుంది. వీడు ఎక్కడికో దిగుతున్నాడు.
ఎప్పుడు తాత దగ్గరికి, మా దగ్గరికి.
తాత అంటే బాగా ఇష్టం అండి. తాత అసలు ఆయన ఆదివారం ఇంట్లో ఉన్నారంటే తాత నా దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర కూడా ఉండదు, అంత ఇష్టం. చూడండి ఇప్పుడు నా దగ్గర వెళ్ళింది.
ఇగో నా దగ్గరికి వచ్చేస్తుంది. అంటే ఎత్తుకోమని. ఏ మీ అమ్మ ఉందిగా, మీ అమ్మ దగ్గర ఆడుకోవచ్చుగా. అయ్యో నా కెమెరా, అయ్యో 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 అయ్యో. సరే కూర చూద్దాంపా, అది తొందర తాగు, టీ తాగు.
ఇది ఈలోపు కొంచెం నూనెలో మగ్గుతా ఉన్నది, ఎసరు పోస్తాను.
ఇగో తాత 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 కావాలా?
ఇదిగోండి, ఆ నూనెలో చక్కగా మగ్గిపోయింది కదండి.
కూర మగ్గిందా?
ఇప్పుడు నేను ఎసరు పోసేస్తాను.
ఏంటది?
ఇదిగోండి, గరం మసాలా వేసేస్తున్నాను.
కొత్తిమీర?
కొత్తిమీర పాడైపోయింది, పాడేసి.
ఏవా?
లేదు. ఇదిగోండి, కర్రీ అయిపోయింది. అయితే నేను ఉప్పు అది సరిపోయిందో లేదో చూస్తాను. సూపర్ అండి, చక్కగా అన్ని సరిపోయింది. మసాలా, ఉప్పు, కారం అంతా సరిపోయింది. ఇదిగోండి.
చక్క మొక్క కూడా ఉడికిపోయిందా? ఏది మొక్క చూపించు ఒకసారి ఉడికి.
ఇదిగో ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది.
ఓకే.
అన్నం వండేసాను, చికెన్ కర్రీ రెడీ చేస్తాను కదా. అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి.
అలాగే. బాగుందా?
చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది కూర.